Welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మీకు ఇక్కడ ఏదైతే బొంబాయి హైవే కవర్ చేసి చూపిస్తున్నానో, ఈ బొంబాయి హైవే నుంచి మీకు ఇక్కడ ఏదైతే రోడ్ జూమ్ చేసి చూపిస్తున్నానో, ఈ రోడ్ లోపలికి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోపులోనే మనకు ఒక five hundred twenty six square యార్డ్స్లో six plus five ఫ్లోర్స్లో construction చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ పర్మిషన్ తోటి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే మనకి అండర్ కన్స్ట్రక్షన్లో మనకి ఇక్కడ ఏదైతే జూమ్ చేసి చూపిస్తున్నానో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి సర్కిల్ హైవేకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోపులోనే మనకి స్పెక్ట్రా స్కూల్కి దగ్గరలో మనకి ఈ అపార్ట్మెంట్ అయితే లొకేట్ అయి ఉంటుందండి. మీకు ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ అపార్ట్మెంట్ ఒక ఎలివేషన్ ఏ విధంగా వస్తుంది అనేది ఇక్కడ వీడియోలో అయితే డిస్ప్లే చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇక్కడ కవర్ చేసి చూపిస్తున్నాను. ఫ్లాట్ సైజెస్ వచ్చేసి మనకి sixteen ninety S F T and fourteen sixty five ఎస్ఎఫ్టీలో east ఫేసింగ్లో మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. యూడిఎస్ షేర్ వచ్చేసి ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీకి ఫార్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. సిక్స్టీన్ నైంటీ ఎస్ఎఫ్టీకి ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్గా టెన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే three thousand nine hundred per S F T quote చేస్తున్నారండి. వన్ టైం పేమెంట్ చేసే వాళ్ళకి ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. లోన్ పేమెంట్కి వెళ్ళే వాళ్ళకి four thousand five hundred quote చేస్తున్నారు ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. నెగోషియబుల్ ఉంటుంది ఈ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ డిస్ప్లే నెంబర్కి డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి విజిట్ అవ్వండి. Thank you.